తాళ్ళరేవు మండలం కోరంగి సచివాలయం మూడు పరిధిలో ఉపాధి హామీ పథకంలో కూలీలుగా పనిచేస్తున్న కూలీలకు వేతనాలు సకాలంలో అందడం లేదని ఆవేదనను వ్యక్తం చేస్తున్న సచివాలయం ఎదుట కూలీలు ధర్నా నిర్వహించారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం కోరంగి సచివాలయం మూడు పరిధిలో ఉపాధి హామీ పథకంలో కూలీలుగా పనిచేస్తున్న కూలీలకు వేతనాలు సకాలంలో అందడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ Andhra Pradesh వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సచివాలయం ఎదుట కూలీలు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈశ్వర్రావు మాట్లాడుతూ ప్రభుత్వం చట్టం ప్రకారం పనిచేసిన కూలీలకు పదిహేను రోజుల్లో వేతనాలను చెల్లించాల్సిందేనన్నారు. అయితే పనిచేసి రెండు నెలలు గడిచినా ఉపాధి కూలీలకు వేతనాలు చెల్లించలేదన్నారు. ప్రభుత్వాలు చేసిన చట్టాలను ప్రజల కోసం అమలు చేయకపోవటం చాలా అన్యాయమన్నారు. ధర్నాలో ఉపాధి కూలీలతో పాటు నాయకులు అదృష్ట దీపకుడు గోడి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి చట్ట ప్రకారం పదిహేను రోజులకు వేతనాలు ఇవ్వని ఉన్న ప్రభుత్వం ఇప్పటి వరకు రెండు నెలలైనా కానీ వేతనాలు ఇవ్వకపోతే ఈ కూలీలు ఏం తిని బతుకుతారని చెప్పేసి Andhra Pradesh వ్యవసాయ కార్మిక సంఘంగా మనం ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. చట్టాన్ని అమలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ ప్రభుత్వమే ఈ చట్టాన్ని నీరు గారుస్తూ ఉంటే మన బాధ ఎవరితో చెప్పుకోవాలని ఈ రోజున ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు కోరంగి పరిధిలో సచివాలయం వద్ద ఉపాధి వేతనదారులందరూ కూడా పెండింగ్ ఉన్నటువంటి వేతనాలు తక్షణం ఇవ్వాలని చెప్పి చట్ట ప్రకారం పదిహేను రోజులకు వేతనాలు ఇవ్వని ఉన్న ప్రభుత్వం ఇప్పటి వరకు రెండు నెలలైనా కానీ వేతనాలు ఇవ్వకపోతే ఈ కూలీలు ఏం తిని బతుకుతారని చెప్పేసి Andhra Pradesh వ్యవసాయ కార్మిక సంఘంగా మనం ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. చట్టాన్ని అమలు చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ ప్రభుత్వమే ఈ చట్టాన్ని నీరు గారుస్తూ ఉంటే మన బాధ ఎవరితో చెప్పుకోవాలని ఈ రోజున ప్రశ్నిస్తూ ఉన్నాం.